Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అన్నమాట. మనకి కర్రీ పాయింట్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా సేమ్ టేస్ట్ వచ్చే విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకోవాలి. కొంచెం హీట్ అవ్వాలన్నమాట. వన్స్ బాండి అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి 1/4 వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, మీరు గ్రౌండ్నట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అండ్ దొండకాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న వాటిని ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా ఆయిల్లో డిప్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక అరకిలో వరకు దొండకాయలను తీసుకున్నాను అనమాట ఫ్రై కోసము. సో మొత్తం దొండకాయలు ఒకేసారి ఫ్రై చేయకుండా ఇలా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అండ్ ఆయిల్ కూడా మీకు ఎక్కువగా ఏం పీల్చదండి, నార్మల్ మినిమల్గానే ఉంటుంది అనమాట. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకొని తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా మన దగ్గర ఉన్న దొండకాయలన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి, లేదు అని అంటే ఒక సైడే ఉడుకుతాయి అన్నమాట, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నాకు ఇక్కడ 3 ఆయిల్కి హాఫ్ కిలో సరిపోయాయి అన్నమాట, అయిపోయాయి. ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్లో దించేస్తామనంగా ఇందులో నేను పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ పల్లీలు యాడ్ చేసుకున్నాను. ఒక 1 మినిట్లో దించేస్తామనంగా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకుంటే అవి మాడిపోతాయి అన్నమాట. దొండకాయలు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఉడకడానికి కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేసుకున్నాను లాస్ట్ వాయికి. సో మీరు పల్లీలు ఇంకా అలాగే జీడిపప్పు మీ ఇష్టం ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. నేను ఇక్కడ ఓన్లీ పల్లీలే యాడ్ చేశాను, జీడిపప్పు ఏం యాడ్ చేయలేదు. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసాను. అండ్ వేరే బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఇందులోకి పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకోవాలి, పోపుకి సంబంధించినవన్నీ కూడా. ఇక్కడ శనగపప్పు నేను కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి శనగపప్పు ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలా పంటికి అక్కడక్కడ తగులుతూ ఉంటే అసలు ఆ టేస్టే వేరనుకోండి. ఇంకా కొంచెం ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. ఇంకా అలా పోపులో ఇలా పోపు పెట్టుకునేటప్పుడే మనకి మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వేపుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక బిగ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక 1.5 స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారము ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట, పోపు అవన్నీ కలిసేలాగా. ఇలా మొత్తం కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకి ఎంతో యమ్మీ యమ్మీగా క్రిస్పీగా catering style, curry point style or బంతుల్లో పెట్టే స్టైల్ ఏదైనా అనుకోండి, హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్.